యోబు గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం.
నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది.
నా బ్రతుకుపై నాకు విసుగు పుట్టుచున్నది,
నేను అడ్డు లేకుండా అంగలార్చెదను.
నేను అడ్డు లేకుండా అంగలార్చేదను. చాలు, దేవుని స్తోత్రం చెల్లిద్దామా? ఆమేను, హల్లెలూయా. ఇక అందరూ నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వినాలి. ఆమేను, హల్లెలూయా. యోబు మాట్లాడుతున్న మాట చాలా మనకి ఆశ్చర్యాన్ని కలగజేసింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. యోబుని గురించిన దేవుని దగ్గర ఉన్న సాక్ష్యం ఏంటయ్యా అంటే చాలా మంచి సాక్ష్యం. అలాగే భూమి మీద కూడా మనుషుల దగ్గర ఆయనకి ఏమొచ్చింది? మంచి సాక్ష్యము వచ్చింది. అలాగే సైతాన్ దగ్గర నుంచి కూడా యోబుకి ఏం వచ్చింది చెప్పాలి మీరు అందరూ కూడా. ఆ సాక్ష్యం ఎక్కడికి పోయి చెబుతుంది? పరలోకం పోయి చెబుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు చెప్పండి, దేవుడు చెప్తున్నాడు యోబుని గురించి సాక్ష్యము ఏంటి? యోబు లాంటి నీతిమంతుడు యథార్థవంతుడు లేడని. అలాగే మనుషులు చెప్తున్నారు, అలాగే సైతాను కూడా చెప్తూ ఉంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. అలాంటి వ్యక్తికి ఏమొచ్చిందంట? బ్రతుకు మీద విసుగు కలిగిందంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ఏమండి, దేవుడి దగ్గర మంచి సాక్ష్యం పొందాడు, మనుషుల దగ్గర మంచి సాక్ష్యాన్ని పొందాడు, సైతాన్ దగ్గర మంచి సాక్ష్యాన్ని పొందాడు. ఇతనికి ఏమొచ్చిందంట? బ్రతుకు మీద విసుగు కలిగిందంట. ఆమేను, హల్లెలూయా. గట్టిగా ప్రభువుకు స్తోత్రం చెల్లిద్దామా? ఎందుకు విసుగు పుట్టిందయ్యా అంటే ఆయనకు వచ్చిన శ్రమలు అలాంటి. ఆమేను, హల్లెలూయా. చెప్పండి, ఆయనకు వచ్చిన శ్రమలు అలాంటి, ఆయనకు వచ్చిన బాధలు అలాంటి, ఆయనకు వచ్చిన ఇబ్బందులు అలాంటి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. ఒకటా రెండా, ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి, అలాగే సమస్యల మీద సమస్యలు ఎవరిని కొడుతూ ఉన్నాయంటే యోబును కొడుతూ ఉండగా యోబుకి ఏమొచ్చిందంట? తన ప్రాణం మీద విసుగు కలిగిందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. ఆ విసుగు కలిగిన సందర్భంలో చాలా చోట్ల యోబు గ్రంథంలో ఆయన రాసుకున్నది ఏంటంటే, నా ప్రాణం మీద నాకు విరత కలుగుతుంది, నా ప్రాణం నాకు వద్దనుకుంటున్నాను, నేను పుట్టకపోతే బాగుండు అనేలాగా ఎన్నో పదాలు రాసుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ఇలాగా ఉంటూ కూడా దేవుని సన్నిధిలో ఏం చేశాడంటే దేవునికి నమ్మకస్తుడిగా జీవించాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
ఆమేను, హల్లెలూయా. ఆ శ్రమలో, ఆ కష్టంలో, ఆ ఇబ్బందులో, ఆ బాధలో ఎలాగున్నాడంటే దేవుడి మీదే ఆధారపడిన వ్యక్తిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. బిడ్డలను పోగొట్టుకున్న దేవుడిని ఏమనలా, ఒంటెలను పోగొట్టుకున్న దేవుడిని ఏమనలేదు, అలాగే ఆ ఎద్దులను పోగొట్టుకున్న దేవుడిని ఏమనలేదు, భార్య దూషిస్తున్న దేవుడిని ఏమనలేదు, తర్వాత స్నేహితులు వచ్చి తన్ను అవమానించిన ఏమనలేదు దేవుడిని. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. తర్వాత తనకు కలిగి ఉన్న ఆస్తి ఉందో చూసారా, పంటలు ఉన్నాయి చూసారా, అవన్నీ నష్టపోయినా దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. ఒక్క మాట అనకపోగా తన్ను తన్ను శపించుకుంటున్నాడు తప్ప ఇంకా దేవుని మీద మాత్రం సొనగటం కానీ గొనగటం కానీ ఇలాంటి పరిస్థితులు మాత్రం తన జీవితంలోకి రానివ్వలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. మనకు కూడా ఏమనిపించింది అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి మనకు వస్తున్న శ్రమలను బట్టి మనకు ఏమనిపించింది అంటే బ్రతుకు మీద ఏం కలిగిద్ది మనకు కూడా చెప్పాలి. ఎంతమందికి కలిగింది చెప్పండి? నాకైతే కలిగింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ఏక బ్రతుకు మీద విసుగు కలిగిందా? విసుగు కలగలేదు అంటానికి అసలు లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక్కొక్కడికి అన్నీ ఉన్నా విసుగు కలిగిద్ది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ఒక్కొక్కడు తినటానికే దేవుని స్తోత్రం చెప్పండి. ఏదైనా తినమన్నాం అనుకో, మన పిల్లల్ని కానీ ఏదైనా తినమన్నదా, మంచిదమ్మా ఆరోగ్యానికి తిను అని అన్నాం అనుకో, ఇసుకిచ్చ మాకు, ఏంది నాకు ఇసుకు పుట్టించమా కానీ మనం ఏం చేస్తాం? తల్లిదండ్రుల మీదే తిరుగుబాటు చేస్తారు. అంటే తినలాక వాళ్ళకి ఇసుకు. ఆమేను, హల్లెలూయా. చాలా రకమైన ఇసుకులు ఉన్నాయి. అయితే బ్రతుకు మీద చాలామందికి ఏం కలిగింది అంటే విసుగు కలిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అలాగా ఏం చేశాడంటే యోబు ఏమనుకున్నాడంటే నేను పుట్టకపోయినా బాగుండు అనుకున్నాడు, నేను చచ్చిపోతే బాగుండు అనుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. ఇలాగా ఎన్నో విధములైన మాటలు తను గురించి తను విమర్శించుకున్నాడు, తన గురించి తను శపించుకున్నాడు తప్ప దేవుణ్ణి మాత్రం ఒక్క మాట కూడా అనలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. తనకు విసుగు వచ్చిన ఎక్కడున్నాడంటే దేవుని దగ్గరే ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా, హల్లెలూయా. నేను కూడా చెప్పేది ఏంటంటే మహాభక్తులకే విసుగొచ్చినప్పుడు మనకు విసుగు రావటంలో ఆశ్చర్యం లేదులే, కానీ విసుగొచ్చినా కానీ మనం ఎక్కడుండాలి అంటే దేవుని సన్నిధిలో ఉండి మనం ప్రార్థన చెయ్యాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. చెప్పండి, విసుగొచ్చిద్దా రాదా మనకి?
యథార్థంగా చెప్పాలి, విసుకొచ్చినా మనం ఎక్కడుండాలి? యోబు విసుకొచ్చినా ఎక్కడున్నాడయ్యా అంటే దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి, ఎక్కడుండి ప్రార్థన చేశాడు? అందుకనే నాకు నేను అడ్డుపడకుండా ఏడుస్తున్నాను అని అంటాడు. ఇంకా అక్కడ చాలా మాటలు ఉన్నాయి, అన్నీ మనం ఒక్కొక్కటి కూడా ధ్యానం చేసుకుంటే సాయంత్రం అయిపోయింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. వాటన్నిటి గురించి వద్దులే కానీ తనకు తన ప్రాణం మీద విసుగు పుట్టింది. ఎందుకయ్యా కారణం ఏందయ్యా అంటే చాలా కారణాలు ఉన్నాయి యోబు చెప్పటానికి. బైబిల్లో మనకన్నీ కూడా చాలా విషయాలు కూడా తెలుసు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు సంఘంగా మనమందరం నేర్చుకోవాల్సింది ఏందయ్యా అంటే మన జీవితానికి విసుగు కలిగిన అది ఏ సందర్భమైనా కావచ్చు. చెప్పండి, అది ఏ సందర్భమైనా చెప్పాలి మీరు అందరూ కూడా. ఏ సందర్భాన్ని బట్టి అయినా మన బ్రతుకు మీద మనకేం కలిగిద్ది? ఆమేను, హల్లెలూయా. చెప్పాలి. ఒకటే నా సందర్భం, ఒకటి ఉంటాయా, రెండు ఉంటాయా, మూడు ఉంటాయా, నాలుగు ఉంటాయా, ఐదు ఉంటాయా, చాలా ఉంటాయా? చాలా ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదో ఒక సమస్య మన బ్రతుకు మీద మనకు విసుగు కలగజేసి, ఛీ అసలు నేను చచ్చిపోతే బాగుండు, నాకొద్దు ఈ బ్రతుకు అని ఖచ్చితంగా మనము అనుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అలాంటి ఇసుకొచ్చినా కూడా మనం ఎక్కడుండాలి అంటే దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఎక్కడుండాలి? 3 సార్లు చెప్పండి. దేవుని సన్నిధిలో మనము ఉండి ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే యోబు ఉండి చేశాడు కాబట్టి తనకేమొచ్చింది మీరు చెప్పండి ఒక మాటలో. నేను మొత్తం కోల్పోయినవన్నీ కూడా దేవుడు మరలా దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. పోగొట్టుకున్న బిడ్డలనిచ్చాడు, పోగొట్టుకున్న ఆస్తినిచ్చాడు. భార్య దగ్గర నుంచి ఏ ప్రేమ అయితే కోల్పోయాడో ఆ ప్రేమను మరలా సంపాదించుకోగలిగాడు, ఆ సంతోషాన్ని మరలా సంపాదించుకోగలిగాడు. పోగొట్టుకున్న పంట నష్టం కానీ, తర్వాత తన జీవితంలో కలిగిన ప్రతి నష్టాన్ని, స్నేహితులని అందరిని కూడా తిరిగి మరలా ఆయనకి సంపాదించుకోగలిగాడు. కారణం ఏందయ్యా అంటే తన బ్రతుకు మీద తనకు విసుగు కలిగినప్పటికీ కూడా దేవుని సన్నిధిలోనే ఉండగలిగాడు కాబట్టి పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. అప్పుడప్పుడు దేవుడు మన ఏం చేస్తాడంటే అగ్ని కొలిమిలో వేస్తాడు. ఆ కొలిమిలో పోయిన తర్వాత నేను కాలనంటే కుదరదు, కాలాలి. కాలితేనే మంచిగా దాన్ని ఆ కొలివి వాడు మంచిగా దాన్ని ఒక ఇనప ముక్క మనం ఇచ్చామనుకోండి, ఆ ఇనప ముక్కను కొలివిలో వేస్తేనే అది ఎలాగ కావాలంటే అలాగా తిరిగిద్ది.
అది గొడ్లు చేయాలనుకో వాడిలాగా దాన్ని ఏం చేస్తాడంటే కర్ర పెట్టడానికి ఇలాగ వంచాలి. వంచాలంటే ఇనప మొక్క ఇస్తే దీంట్లో పెట్టమంటే అది కుదరదు. అది కాలితేనే వంగిద్ది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. కాలితేనే అది దానికి ఏమొచ్చిందంట? పొదుననేది వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును గాక. అది కాలవక ముందు కొలివివాడు తయారు చేసేవాడు దాన్ని సరిగా తయారు చేయకపోతే దానికి ఏముండదు, మార్కెట్లో విలువ ఉండదు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే దేవుడు మన కొన్నిసార్లు కొలిమిలోకి అలాగ పడేస్తాడు. ఎందుకు అలాగ పడేస్తాడంటే నిన్ను విలువైన పాత్రగా దేవుడు చేసి వాడుకోవటానికి దేవుడు అలాగా కొలిమిలో పడేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.